పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ ఆర్.జీ–1 ఏరియాలో సెప్టెంబర్ మాసంలో 110% బొగ్గు ఉత్పత్తి సాధించిందని జీఎం లలిత్‌కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొగ్గు ఉత్పత్తి వివరాలను వెల్లడించారు. వర్షాల కారణంగా కొంత శాతం బొగ్గు ఉత్పత్తి తగ్గిందన్నారు. అధికారులు, ఉద్యోగుల సమిష్టి కృషితో భవిష్యత్తులో టార్గెట్ను మించి ఉత్పత్తి సాధిస్తామని పేర్కొన్నారు. కార్మిక కుటుంబాల సంక్షేమంతో పాటు సమస్యల పరిష్కారానికి సంస్థ ఎల్లవేళలా కృషి చేస్తుందన్నారు.
దాంట్లో కూడా భాగం పంచుకోవాల్సిందిగా అందరినీ పేరు పేరున నేను ఇది పర్సనల్ ఇన్విటేషన్ చేస్తున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. అది ఒకటి. వేడుకలను సింగరేణి తరపు నుంచి అన్ని ఏరియాలలో జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆర్సీవై క్లబ్లో కూడా జరుపుకోవడం జరిగింది. అదొకటి. ఈ దసరాకు సంబంధించింది మనము 2వ తారీఖు కోసమని అన్ని రకాల ప్లాన్లు ప్రణాళికలు వేసుకొని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి చొరవ మీదకు ఈసారి ఇంకా ఘనంగా చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే, అట్లనే బలరాం నాయక్ గారు చైర్మన్ సింగరేణి కాలేజ్ వారి యొక్క అనుమతితో కూడా ఈ యొక్క ఏర్పాట్ల కోసం ప్రయత్నాలు చేస్తుండే. కాకపోతే గత సంవత్సరం కూడా చూశారు మీరు, దానిని గత సంవత్సరం చాలామంది సింగరేణి కుటుంబ సభ్యులు, అట్లనే రామగుండం పట్టణ ప్రాంత కుటుంబ సభ్యులు వారందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని చాలా ఆదరించారు గత సంవత్సరం. ఈసారి అంతకంటే ఎక్కువ చేయడానికి మనం చేస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క వాతావరణం మీరు చూస్తూ ఉన్నారు, గత వారం రోజులుగా ఎడతెరపని వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అట్లే పండుగ రోజుల్లో కూడా ఈ యొక్క వర్షాలు కురిసే ప్రభావం ఉంది కాబట్టి ఇంత ఖర్చు పెట్టి మనము ఆ రోజున వర్షాలు కనుక పడినట్టయితే ఈ అందరికి నిరుత్సాహం, ఇబ్బంది కలిగే అవకాశం ఉందని ఆ యొక్క దృష్ట్యా మాకు ఇష్టం లేకపోయినా కానీ ఈ యొక్క దసరా ఉత్సవాలు మనం జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఏదైతే అనుకున్నామో దానిని తాత్కాలికంగా వాయిదా వేయడం జరుగుతున్నది. ఇది ఈ యొక్క దీన్ని గమనించి సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, గోదావరి పట్టణ ప్రజలు దీన్ని గమనించి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. 2,85,000 గాను 3,13,000 ఉత్పత్తితోని ఒక 28,000 ప్రొడక్షన్ ఎక్కువ వచ్చింది. ఆర్.జీ–1 ఏరియా 110%లో ఉన్నాము. అట్లే ఈ సంవత్సరం టార్గెట్ కనుక గమనిస్తే 20 లక్షలకు గాను 20,93,000 గాను 19,07,000తో ఒక 91%లో ఉన్నాం. అయితే మీరు తెలుసు, ఈ నెల వర్షపాతం ఉండడము, చాలా చాలా రోజుల పాటు ఈ జల్లు కురవడము, రోజులు రోజులు ఎన్నో రోజులు ఈ యొక్క వర్షాల వల్ల ఎఫెక్ట్ అయింది, ఓపెన్ కాస్ట్ ఎఫెక్ట్ అయింది. అందువల్ల మనము ఈ రేంజ్లో ఉన్నాము. ఇక త్వరలో వర్షాకాలం ముగిసిన తర్వాత ఇప్పుడు 91%లో ఉన్నదాన్ని ఆర్జీవన్ ఏరియాలో ఉన్న 1 incline, 2 incline, OC5, GDK 11 ఇందులో పనిచేసే ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారుల యొక్క సమిష్టి కృషితో 100% ఆర్జీవన్ మార్చి ఎండింగ్ కల్లా చేసే యొక్క నమ్మకం ఉంది. జీడీకే 11లో మూడో కంటిన్యూస్ మైనర్ పెట్టే టెండర్లు ఈ నెలలో వాటిని టెండర్లు ప్రక్రియ మళ్ళీ త్వరలోనే ఓన్లీ గోదావరి ఖని ప్రాంత యువత కోసం ఒకటి వాల్వో ట్రైనింగ్ పెట్టే ఆలోచన ఉన్నది. ఇంకొకటి మన రామగుండం ఏరియా హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల యొక్క క్యాంపు అక్టోబర్ 10వ తారీఖు ఉండబోతున్నది. అందులో గుండెకు సంబంధించింది, న్యూరాలజీ నరాలకు సంబంధించింది, ఇట్లా వివిధ స్పెషలిస్టులు రాబోతున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి RG 1, 2, 3 Adriyala ఈ దగ్గర ప్రాంత సింగరేణి ఉద్యోగులు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సింగరేణి ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, అట్లే రామగుండం పట్టణ ప్రాంత ప్రజలకు, వారి కుటుంబ సభ్యులకు, ప్రెస్ మిత్రులకు, వారందరి కుటుంబ సభ్యులకు కూడా అడ్వాన్స్ గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Singareni Collieries RG1 area management తరపు నుంచి ఈ యొక్క పండుగ మంచిగా జరగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, అందరూ కుటుంబ సభ్యులు అందరూ చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.